నాని లక్షన్నర అప్పు ఉంది. మన ఫ్యూచర్లో బతుకు మంచిగా ఉండాలంటే వెళ్ళాలి కదా.
ఏడిస్తున్నావేంది? నీకు బిగ్ బాస్లో అవకాశం వచ్చింది. హలో గైస్, నమస్తే, welcome back to our channel Gayathri wife of Anil. ఈరోజు టాపిక్ ఏంటంటే, మొన్న బిగ్ బాస్కి కామన్ మ్యాన్కి కూడా అలా ఉందంటే నేనైతే అప్లికేషన్ చేశాను, సబ్మిట్ కూడా చేసేసాను. అండ్ అమ్ములు మీద ఇప్పుడు ఏం Prank చేస్తున్నానంటే, Biggboss నుంచి వెళ్ళి మన కాల్ లెటర్ వచ్చిందని Prank చేస్తున్నాను. ఫుల్ థ్రిల్గా ఉంటుంది. సో అమ్ములు అయితే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళింది. అమ్ములే చెప్పింది బిగ్ బాస్కి నువ్వు అప్లికేషన్ చేయి, ఒకవేళ అదృష్టం ఉంటే మనకు రావచ్చని అమ్ములు చెప్పింది. కాబట్టి అమ్ములు బాగా ఎమోషన్లో ఉంటుంది, తనకు పోవాలని చాలా ఆశ ఉంది. కాబట్టి ఇప్పుడైతే వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసినాం. సో గైస్ సో గైస్ అమ్ములు అయితే వచ్చేసినట్టుంది, బయట డోర్ కొడుతుంది, వెళ్ళి తీద్దాం.
ఎంతసేపు కొట్టాలి అసలు, తెరుస్తూనే లేవు.
ఇంత
ఫుల్ టైర్డ్ అయ్యి వస్తారు. ఆ మాత్రం కూడా అర్థం కాదా నీకు?
ఏమైంది ఇంతగానం ఎందుకు ఇదవుతున్నావు?
చాలా టైర్డ్ అనిపిస్తుంది నాన్న నాకు ఈరోజు.
కాదమ్ములు, నీకు డ్యూటీ మానేయమని ఎన్నిసార్లు చెప్పాలమ్మా?
నాని డ్యూటీ మానేస్తే మన పరిస్థితి ఏంటో తెలుసా? రూమ్ రెంట్ ఎట్లా కట్టుకుంటావు, డబ్బులు లేవు, ఏం లేవు, చెయ్యాలి కదా నాని.
వీడియోలు తీస్తున్నాం కదా నాని, చిన్న పెద్ద ఒక చిన్న ఏదో ఒక నెలలో ఒకసారి నా ప్రమోషన్ చేస్తాము, సార్లు నీ శాలరీ వచ్చేస్తుంది. మనకేమో వీడియోలు తీయాలని ఆశ, పైకి నువ్వేమో డ్యూటీకి పోతావు, ఎట్లయితే చెప్పు.
ఇప్పుడు మనకేమైనా డబ్బులు వస్తున్నాయా వీడియో వల్ల? ఇప్పుడు ఒకసారి వస్తే ఒకసారి రావు. ఉంది మూడు వందల నుంచి స్టార్ట్ చేసినాం, నీకు అర్థమైందా? చాలా బర్డెన్ అవుతుంది, నీకు అర్థమవుతలేదు నేను డ్యూటీ చేయకపోతే.
నాకు అర్థమవుతుంది, ఇదే జీవితమా మనది? డ్యూటీకి పోయి గింత చిన్నగా బతుకుదామా? మన ఆశలు మన కళలు ఏంది? మనం ఏదో ఒకటి సాధించాలనుకున్నాం కదా.
సాధితమే, ఇప్పుడు డ్యూటీ చేయకపోతే బతుకుదేరు ఎట్లా?
నీకు చెప్పిందే అర్థమైతలేదురా నాయన, నాకు ఇదే కోపం వస్తుంది.
నాని లక్షన్నర అప్పు ఉంది, నాని లక్షన్నర అప్పు ఉంది. అప్పు ఎట్లా తీరవాలే చెప్పు? నీకు ఒక్కనికి ఎంత ఇబ్బంది అవుతుందో నీకు తెలుసా?
ఆ చిట్టి లేపితే అయిపోతుంది.
చిట్టి నువ్వు అట్లనే మాట్లాడతావే, పైసలు లేనప్పుడే తెలుస్తుంది వాల్యూ ఏందో.
సరే, ఏదైనా ఆపర్చునిటీ వస్తే బంద్ చేస్తావా?
ఖచ్చితంగా బంద్ చేస్తావు. ఆపర్చునిటీ వస్తే మాత్రం ఖచ్చితంగా మానేస్తావు, మానేస్తావు.
మానేస్తావా? పక్కా? నీకు గుడ్ న్యూస్ చెప్పనా,
ఏంటిది?
నీకు బిగ్ బాస్లో అవకాశం వచ్చింది.
జోక్ చెయ్యకు, జోక్ చెయ్యకు.
నిజం, నిన్ననే కాల్ లెటర్ వచ్చింది, నిన్న కాల్ చేశారు Biggboss ఆఫీస్ నుంచి వెళ్ళి. ప్రామిస్,
నేను అస్సలు నమ్మను. మనలాంటి
నిజమే, నీకు లెటర్ కూడా చూపిస్తా.
అప్లికేషన్ అయితే చేసినాం కానీ నేనైతే అస్సలు నమ్మను.
నీ ముందరలే కదా నేను చేసింది.
అవును
సీరియస్ సీరియస్ వచ్చింది, మన ఇద్దరు పేర్లు వచ్చినాయి. నిన్న Biggboss ఆఫీస్ నుంచి వెళ్ళి కాల్ చేసారు. కాల్ చేసి ఇట్లా గాయత్రి అని ఇలా అంటే సరేనా. నేనైతే నిజం చెప్తున్నా, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినా నిన్నైతే.
నిజమా నాని?
సీరియస్. ఏడిస్తున్నావేంది ఏడిస్తున్నావేంది?
ఏడవకువే, నిజం వచ్చింది.
నిజం వచ్చిందా?
నీకు నాకు ఇద్దరికి కపుల్స్గా ఎంట్రీ ఉందంట. కపుల్స్ ఎంట్రీ కింద మనకి తీసుకుంటున్నారని చెప్పారు. అన్నపూర్ణ స్టూడియోకి రమ్మన్నారు. మనకు
ఒకసారి లెటర్ చూపించు నాకు.
చూపిస్తాను, నిజంగా చూపిస్తా. లెటర్ కాదు కాల్ చేసారు వాళ్ళు, లెటర్ కాదు కాల్ చేసారు వాళ్ళు.
నాకు అర్థం కాలేదు సార్.
కాల్ చూపి ఒకసారి నేను మాట్లాడతాను.
వాళ్ళకి కాల్ కట్ చేసినా కాల్ ఎట్లా మాట్లాడు వాళ్ళు చేస్తారు, రేపు చేస్తారులే, రేపు చూపిస్తాను.
నాని అదే నిజం అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా అంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతా. అసలు నాకు Biggboss అంటే చాలా అంటే చాలా ఇష్టం. అసలు అక్కడ పోయి నేను గేమ్స్ ఆడితే అమ్మ నువ్వు ఇంటికాడ నుంచి చూస్తావు కానీ అమ్మ బెస్ట్ అవకాశం. సీజన్ వన్ నుంచి చూస్తున్నా తెలుసా బిగ్ బాస్, తెలుసా బిగ్ బాస్
నేనైతే టీవీ తెచ్చుకుంటా పెద్దది, నేనైతే టీవీ తెచ్చుకుంటా పెద్దది.
నా కోసం తెచ్చుకో. నిజం అని లేకపోతున్నా.
ఏ పోయే, నీకు ఎన్నిసార్లు చెప్పినా అట్లే అనిపిస్తుంది.
ఇక్కడ రావే, ఇంత ఇంత మంచి విషయం చెప్పి దూరం పోతావు కూర్చో. నిజమే
మరి నేను చెప్తే అర్థం చేసుకుంటలేవు ఏంది వేస్ట్గా.
తోలిస్తావు మరి, ప్యాక్ చేసుకుంటా బ్యాగ్ వెళ్ళి.
ఇప్పుడు కాదు, నీ
నిజం
ఇప్పుడే Prank చేసుకుంటావా? ఇప్పుడే Prank చేసుకుంటావా? సరే, ఒకవేళ నిజంగా
బిగ్ బాస్ లో అవకాశం వచ్చిందా?
కాదు, బిగ్ బాస్లో ఏమేం చేస్తావు చెప్పు, ఎట్లా గేమ్స్ ఆడుతావు?
గేమ్స్ ఆడతా అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు పోవాలనుకుంటున్నా తెలుసా? జనాలకు మంచి మోటివేషన్ ఇవ్వాలి. మన కామన్ మ్యాన్స్ కూడా బిగ్ బాస్కి వెళ్తే ఎలా ఉంటుంది.
నువ్వు కామన్ మ్యాన్ ఏడు ఉన్నవే, నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ కదా.
అవును మరి నేను కామన్ మ్యానే. ఒక పల్లెటూరు నుంచి వచ్చి వీడియోలు తీసుకుంటూ బిగ్ బాస్కి వెళ్ళడం అనేది అసలు సాధ్యమైన పనే కాదు. నేను వెళ్తే మాత్రం నేను ఒక పల్లెటూరు దాన్ని అని గొప్పగా చెప్పుకుంటా. అది కూడా నీవు నీ వల్లనే నేను బిగ్ బాస్కి వెళ్ళిందని చెప్పేసి కూడా గొప్పగా చెప్పుకుంటా. అది నీ వల్లనే గొప్పగా చెప్పుకుంటా. అది నీ వల్లనే సాధ్యమైందని కూడా చెప్పుకుంటా.
ఏ అమ్మలు బిగ్ బాస్లో అవుతుంది ఇప్పుడు.
ఇంత మంచి శుభవార్త చెప్తావని నేను అస్సలు అనుకోలేను. Thank you Nani.
Couples entry అన్నా కదా, కపుల్స్ ఎంట్రీ కాదు అది,
నాకు ఒకదానికే ఎంట్రీ ఉందా?
నీకు ఒకదానికే ఎంట్రీ ఉంది.
మరి నేను లేకుంటే నువ్వు ఉంటావా?
వీడియోలు చూసిరు, మన వీడియోలు పంపించిన నేను. నువ్వేమో యాక్టింగ్ భలే చేస్తావంట, నాకేమో యాక్టింగ్ రాదంట, నాకేమో యాక్టింగ్ రాదంట.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలో కమలా సార్.
లేదు నాని, నేను ఎంత మంచి యాక్టింగ్ చేసినా నువ్వు లేకపోతే నేను లేను అసలు.
నాకు ఇడిచిపెట్టిపోతావా ఇప్పుడు బిగ్ బాస్కి?
మరి మనం మంచిగా ఫ్యూచర్లో మంచిగా ఉండాలంటే, మన ఫ్యూచర్లో బతుకు మంచిగా ఉండాలంటే వెళ్ళాలి కదా.
నిజంగానా? ఇట్లే
మరి వెళ్ళాలి కదా నాని.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే?
మన ఫ్యూచర్ బాగుండాలంటే, మనం మంచిగా బతకాలంటే బిగ్ బాస్కి వెళ్ళాలి. కానీ ఇంత మంచి అవకాశం వచ్చిందంటే వెళ్ళక తప్పదు.
నువ్వు ఏడో సంతోషంగా అయిపోవాలి కానీ నువ్వు ఏడ్చిపోతారా?
కానీ ఇంతకుముందు ఇద్దరం అన్నందుకు నాకు హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్కరు అంటున్నావు కదా, అయినా కూడా నేను వెళ్ళాలి ఖచ్చితంగా. ఇద్దరు నీకు వచ్చినా నువ్వు వెళ్ళినా నాకు హ్యాపీనే.
వెళ్ళు.
ఎందుకంటే ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు కాబట్టి. మూడు వందల నుంచి పైసలు, మూడు వందల నుంచి మన లైఫ్ని స్టార్ట్ చేసినాం, మూడు వందల నుంచి మన లైఫ్ని స్టార్ట్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా నీకు వచ్చినా నువ్వు వెళ్ళాలి, నాకు వచ్చినా నేను వెళ్ళాలి.
ఇక్కడ అన్ని బ్యానర్లు గీనర్లు అన్నీ పెట్టించి మొత్తం ఊరు మొత్తం హల్చల్ చేసి పడేస్తా. ఏ అమ్ములు మొత్తం Biggboss, Biggboss nine కదా, Biggboss nine Gayathri అమ్ము అని మన పేరు ఉంటుంది. మొత్తం ఊరు మొత్తం బ్యానర్ వేపిస్తా.
నేను మూడు నెలలు ఉంటాను అవే అసలు
ఉంటావు, గట్టిగా ఉంటావు. ఈయనే గొడవ పడి చంపుతావు నన్ను, ఆడ ఇంకా ఎంత చేస్తావు?
ఉన్నా లేకపోయినా ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఎన్ని రోజులు ఉన్నది, ఎన్ని రోజులు ఉంటాం అనేది కాదు, అసలు ఉండగలమా లేదా, గేమ్స్ ఎట్లా ఆడతాము, అసలు కామన్ మ్యాన్స్ ఉండగలరా బిగ్ బాస్లా అని ప్రూవ్ చేసుకోవాలని ఉంది నాకు. పంపించడానికి నువ్వు రెడీయా?
నీకోసమే కదా చేసింది, పంపేనికి నేను సిద్ధమే. నువ్వు ఆడాలి.
మరి నేను లేకుండా ఉంటావా?
నువ్వు ఒక వారంలో వచ్చేస్తే నాకేం తెలియదు చూడు. మళ్ళీ ఆడాలి, గట్టిగా ఆడాలి. మొత్తం ఫైనలిస్ట్లో నువ్వే రావాలి, టాప్ టాప్ వన్లా నువ్వే ఉండాలి.
నువ్వు నాకు ఇంత మోటివేట్ చేస్తే నేను ఆడనాని నువ్వు నా వెనకాలండి నాకు సప్
సరే, ఫామ్ ఫిలప్ చేయండి అంట రేపే.
పిల్లి వచ్చిందే, పిల్లి వచ్చిందాడా, పిల్లి వచ్చిందాడా, పిల్లి
ఏడా నిజమా?
పిల్లి వచ్చిపోయింది.
అయితే మనకు సక్సెస్ అవుతుంది అన్నమాట.
పిల్లి వస్తే మంచిది కాదు.
ఫామ్ ఫిలప్ చేయాలి, ఫామ్ ఫిలప్ రేపే పోవాలి మనం అన్నపూర్ణ స్టూడియో.
ట్యాపో ఫిలప్ చేస్తా. సరే, మరి షాపింగ్ కూడా చేపియాలి నువ్వు నాకు. డ్రెస్సులు కొనించాలి రోజు మూడు వందలు అంటే నేను నెల ఉన్నా కూడా నెల ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్ వేసుకోవాలంటే నాకు ముప్పై డ్రెస్సులు కావాలి. మరి
అంటే నేను ఉన్న ఆస్తి మొత్తం అమ్ముకోవాలి, ఉన్నదంతా అమ్ముకొని నీకు ఇవ్వాలి పైసలు.
కాదే మరి ఆడ అందరు ఆడ అందరు
కామన్ మ్యాన్ అంటే ఒకటే డ్రెస్ ఉండాలి, కామన్ మ్యాన్ అంటే ఒకటే డ్రెస్ ఉండాలి.
ఒకటే డ్రెస్.
కామన్ కామన్ మ్యాన్కి ఒకటే డ్రెస్లో పోయి రావాలి. ఒక చెప్పులు, ఒక డ్రెస్, దువ్వెనా ఒకటే దువ్వెనా, ఫేరంలోని ఒకటే.
టిక్రీ కూడా ఒకటే.
గింత
సరే, ఇదంతా జోక్స్ పార్ట్. సరే ఫిలప్ చేద్దాం. ట్యాప్ ఫాము ట్యాప్.
మస్తు జోష్లో ఉన్నావు కదా.
జోస్ కాదు, నా హ్యాపీనెస్ ఎంత ఉందో నీకేం తెలుసు అసలు.
Anyways congratulation Ammulu, నీకు దక్కడం.
Thank you thank you.
ఇప్పుడు Biggboss పోతున్నావు, వామ్మో నేనైతే ఫీల్ అవుతున్నా మంచిగా.
కానీ ఏమున్నా ఏం సాధించినా ఎలా ఉన్నా అది నువ్వు నీ వల్లనే నాకు ఇవన్నీ అవుతున్నాయి.
సరే సరే పో, నువ్వు అయితే పో, తొందరగా రెడీగా పో. అమ్ములు ఆనందం చూసిరా ఎట్లున్నదో. నిజంగా తను పోవాలని ఆశ ఉండే కదా, ఇప్పుడు Prank అని చెప్తే ఎట్లా ఫీల్ అవుతుందో, నన్ను కొడుతుందో ఏం చేస్తుందో నాకేం తెలియదు. ఆనే ఉన్నది చూడు, పక్కనే ఉన్నది చూడు. నువ్వు ముందు రెడీ అయితేగా ఫామ్ తీసుకొని పోదాం బయటికి. డీటెయిల్స్ రాయి, సిగ్నేచర్ సిగ్నేచర్ కూడా పెట్టు.
నాని నువ్వు నాకు మంచి శుభవార్త చెప్పినందుకు నీకు స్వీట్.
ఇదేంటి
అంత కింద ఎయ్యకే చీమలు పడతాయి, అంత కింద ఎయ్యకే చీమలు పడతాయి.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండుకేసినట్టు.
నేను పోయినాక నువ్వే కాసు నూకాలే, నువ్వే బాసం తోమాలి, నీకు అర్థమైతే.
నీకొద్దు నీకొద్దు, నువ్వు సంతోషం ఏం తినకూడదు, నీకొద్దు, నువ్వు సంతోషం ఏం తినకూడదు. కాదు ఆడ నేను పి గాయత్రి అని రాసిన, నువ్వు సరే P Gayathri కాదు N.
P Gayathri, N N Gayathri, okay. ఇంకా
Phone number
N Gayathri wife of Anil. Happy. ఎప్పుడు అంటావే? అర్ణపూర కాదు అన్నపూర్ణ, అర్ణపూర కాదు అన్నపూర్ణ.
పోదాం ఆగు కొద్దిసేపు అయినా కానీ
ఇప్పుడే పోవాలి, రేపు అన్నప్పుడు ఇప్పటి నుంచి చేస్తేనే సాయంత్రం దాకా అవుతుంది. అర్థం కాదేంటి? ఇంత మంచి అవకాశం వస్తే తప్పునే పోవాలి.
ఇట్రా ఏడుకోదాం కానీ. ఏ అక్కడ అంత హడావిడేముంది నీకు?
ఇప్పుడు లైన్ క్యూ కడతారంటే ఆడు ఉండాలి మనం, అందుకే ముందర పోయి అందుకే క్యూ కడతాం.
ఆడ చాలామంది ఉంటారు. కాదు ఆడ యాక్టర్స్ వస్తారు చాలామంది, వాళ్ళని నువ్వు ఎట్లా తట్టుకోగలవా? వాళ్ళు లాస్ట్ టైం చూసినావు కదా Biggboss ఎయిట్ ఎట్లుండే బోలే అన్నని ఎంత ఇది.
ఎందుకు తట్టుకోలేను, ఎందుకు తట్టుకోలేను? గేమ్స్ ఆడి ప్రూవ్ చేసుకుంటా నేను, గేమ్స్ ఆడి ప్రూవ్ చేసుకుంటా నేను.
నేను ఒక్కనే ఇడిచిపెట్టిపోతే నేను ఉండలేను, అందుకే నేను రిజెక్ట్ చేసిన.
పోవాలేవే, ఎందుకు రిజెక్ట్ చేసినావే నాకు అర్థం కాదు. నేను ఇంత కష్టపడి వచ్చిందే మొన్న అప్లికేషన్, అందుకే చేయమన్నా నేను.
అంటే ఇప్పుడు నాకన్నా ఎక్కువైంది అది.
అవును.
సరే కానీ ఒక కెమెరా పెట్టిన చూడు, సరే కానీ ఒక కెమెరా పెట్టిన చూడు,
యాడా యాడా
Prank చేస్తున్నా, ఒక కెమెరా పెట్టిన చూడకాడ
అంటే Prank ఇది?
Prank చేసిన, సారీ సారీ.
నేను నేను ఎట్లా కనిపిస్తా అనిల్ నీకు? నేను ఎంత అసలు నిజంగా అనుకున్నా జరగని
నిజంగానే నీకు వస్తుంది, ఇంకా ఏం కాలేదు వే. ఆ కాల్ లెటర్ రాలే, కామన్ మ్యాన్ వాళ్ళకి ఏమీ కాలేదు. ఇట్రా కామన్ కామన్ మ్యాన్ వాళ్ళకు ఏం కాలేదు, ఏమి రాలేదు.
జరుగుతున్నాను నాకు.
నీ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని చేసిన నేను, అంతే.
నువ్వు మరీ జోకులు చేయ నవ్వకు నా. ఏ దర్గా.
నిజంగా ఏడిచి కాదు, నిజంగా ఏడిచి కదా.
మరి నాకు ఇష్టం వే, నేను అందుకే అప్లికేషన్ చేయమని చెప్పిన నీకు.
నిజం నిజంగా తోలిస్తలే, ఒక్కనొక రోజు బిగ్ బాస్లో తోలిస్తా. This is a prank. వాడ కెమెరా ఉంది, హాయ్ చెప్పు ఒకసారి మన subscribers.
నేను చెప్పాను.
Hi, say hi,
ఇలాంటివి ఎమోషన్వి ప్రాంకులు చెయ్యొద్దు నాని.
say hi.
నేను చెప్పాను నాని.
గాడు ఉన్నది కెమెరా.
ఇక్కడ ఉందని మళ్ళీ గాడుంది అంటున్నావు.
నిజం హాయ్ చెప్పు, హాయ్. ఇంకోసారి చేయను కానీ.
నాకు బిగ్ బాస్లో వెళ్ళాలని నిజంగా కోరిక ఉంది, అందు గురించి నేను నిజం అనుకున్నా.
సో గైస్, ఏమైతే నిజంగా లిటరల్లీ ఏడిచింది, సీరియస్ చెప్తున్నా, ఏడిచింది తను. నాకైతే మస్తు బాధ అనిపించింది, ఎందుకు చేస్తున్నాను అనిపించింది, కానీ నాకు మస్తు జోక్ అనిపించింది. అండ్ ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, అండ్ చాలామందికి షేర్ చేయండి గైస్. మేమైతే ఇంకా ఫర్దర్గా మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాం గైస్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ వస్తాం గైస్. Bye bye.